షుగర్ వ్యాధికి మార్కెట్లో షుగర్ చాలా మందికి షుగర్ ఉన్నది. Like I think for thirty percent మందికి షుగర్ ఉన్నది, డయాబెటిక్. అది షుగర్ రావడానికి కారణం రకరకాల కారణం ఉన్నది. బట్ షుగర్ వస్తే మనిషికి లైఫ్ చాలా తక్కువవుతున్నది. ఎందుకంటే షుగర్కి డైలీ ట్యాబ్లెట్ వాడి వాడి కిడ్నీ ఖరాబ్ అవుతున్నది. కిడ్నీ ఖరాబ్ అయితే కిడ్నీ డయాలసిస్ నడుస్తుంది. ఆ కిడ్నీ డయాలసిస్ నడిచిన తర్వాత వాళ్ళకి ప్రాణం పోతుంది. ఇట్లా మార్కెట్లో జరుగుతున్నది. సో మన పంచగవ్యల ఎంత షుగర్ ఉండేని four hundred, five hundred, six hundred, seven hundred, eight hundred ఎంత షుగర్ ఉండేని ఆ షుగర్కు నార్మల్ చేయడానికి శక్తి మన పంచగవ్య మధుమేహారి చూర్ణంలో ఉన్నది, పంచగవ్య గోమూత్ర అర్కలా ఉన్నది, ఇంకా ఒక చూర్ణం ఉన్నది. ఇట్లా మనము ఆ మధుమేహారికి మనము మెడిసిన్ యూజ్ చేస్తే మన మధుమేహారి ఒక నెల, రెండు నెల, నాలుగు నెల, మ్యాక్సిమం ఆరు నెలల షుగర్ నార్మల్కి వెళ్ళి వస్తుంది మనకు. ఇది గోమాత కృప, గోమాత దయా ద్వారా, పంచగవ్య ద్వారా మనము భారతదేశంకి నిరోగి చేయనికి ప్రయత్నం చేస్తున్నాం.